ఢిల్లీ వెళ్ళి ఇక్కడ ఏంటంటే అసెంబ్లీలో ఫుట్బాల్ ఆడుకుంటారు, దానికి కౌంటర్ సమాధానం చెప్పడానికి అక్కడికి వెళ్ళి చేసుకొచ్చింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు మనం గుర్తు తెచ్చుకుంటే అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసి జగన్మోహన్ రెడ్డి స్వయంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో విమర్శలు చేసేవాడు.
హ్మ్. హ్మ్.
దానికి సాయంత్రానికల్లా చంద్రబాబు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేవాడు, గుర్తుందా మీకు?
హ్మ్. హ్మ్. అవును.
చాలా కాలం పాటు జరిగింది కదా అది.
హ్మ్.
సేమ్ ఇక్కడ చంద్రబాబు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేస్తుంటే ఈయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏమి వాళ్ళు వేయరు కదా ఇక్కడ అసెంబ్లీలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదివరకు చంద్రబాబుని ఏమి వేయనీయలేదు కదా, ఆయన బయట చెప్పుకున్నాడు, ఈయన బయటికి వెళ్ళి ఢిల్లీలో చెప్పుకున్నాడు, అంతే తేడా.
హ్మ్. అదే. అవును. హ్మ్. ఒకప్పుడు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అప్పట్లో కూడా మోడీని, అమిత్ షాని కలిసిన సందర్భాలున్నాయి ఆ టైంలో. అప్పుడు అప్పటికి ఇప్పటికి ఏంటి డిఫరెన్స్? అంటే ఇప్పుడు ఎన్‌డీఏ భాగస్వామి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడేమన్నా ప్రయారిటీ పెరిగిందా టీడీపీకి? అందుకే ఈయన దగ్గర రానివ్వట్లేదా?
అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి ఉందిగా, ఉన్నప్పుడు కూడా వచ్చినాయి అపాయింట్మెంట్లు.
బాబు గారు ఉంది. అవును. ఆ!
అయితే ఫస్ట్లో కాదు, ఓ రెండు మూడేళ్ల తర్వాత జగన్కి అపాయింట్మెంట్ ఇవ్వడం బిగిన్ చేశాకే తెలుగుదేశంకి నన్ను బీజేపీకి మధ్యన డిస్ప్యూట్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అతనికి ఎట్ట అపాయింట్మెంట్ ఇస్తారంటే ప్రతిపక్ష నాయకుడు అడిగినప్పుడు ఎట్ట ఇవ్వమని చెప్పి బీజేపీ వాళ్ళు మాట్లాడటం, అలా ఇవ్వడం ద్వారా jagan ఎంకరేజ్ చేస్తున్నాను వీళ్ళు ఫీల్ అవ్వడం, ఇదంతా జరిగింది.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అప్పట్లో ఏంటి పూర్తి బలం ఉంది బీజేపీ కాబట్టి వాళ్ళు పని చూసుకోమన్నారు, గొడవ నడిచింది.
బలం ఉంది. అవును. హ్మ్. అదేలే. హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళకి జ చంద్రబాబు మీద డిపెండెన్సీ ఉంది కాబట్టి అంత తొందరగా వదులుకునే పరిస్థితి ఉండదు.
హ్మ్. హ్మ్. చంద్రబాబు గారు ఏమన్నా ఒక బలమైన కంచేసారా చుట్టూ? జ jagan ఎళ్ళకుండా కేంద్రంలో?
ఖచ్చితంగా ఖచ్చితంగా అందులో డౌట్ ఏం లేదు, అంతే.
హ్మ్. అది అదే నడుస్తుందని అనుకోవాలి. ఒక రకంగా ఐఎన్‌డీఏ కూటమి వైపు మొగ్గు చూపే అవకాశాలేమన్నా ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలో ఆ ఎనిమిది పార్టీలు కలిసి రావడం?
మూడు కోణాల్లో చూడాలి.